బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అర్ధరాత్రి kalingapatnam సమీపంలో తీరం దాటింది. వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తరాంధ్ర మీద ఆవరించి రేపటికి బలహీనపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, రాగల ఇరవై నాలుగు గంటల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఆర్కే బీచ్ నుంచి మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
గత మూడు రోజుల నుంచి ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, తుఫాన్ కారణంగా కూడా ఉత్తరాంధ్రలో నలుమూల ప్రాంతాలు అయితే పూర్తిగా మునిగిపోయే పరిస్థితి. అలాగే విశాఖపట్నంలో ప్రతి ఒక్క రోడ్లు అయితే జలమయం అయిపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రజలందరూ ఈ యొక్క మూడు రోజుల్లో చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ యొక్క తుఫాన్ కారణంగా ఎక్కడ పడితే అక్కడ చెట్లు పడిపోవడం, అలాగే కరెంట్ కూడా పూర్తిగా తుఫాన్ వల్ల అయితే కరెంటు పోయే పరిస్థితి. ప్రజలందరూ చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఈ యొక్క మూడు రోజులు తుఫాన్ అయితే కారణంగా చాలా ప్రజలు ఇబ్బంది పడ్డారు. అయితే శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాల్లో చివార ప్రాంతాల్లో ఏదైతే ఈ యొక్క బాగా బాగా కొండల ప్రాంతాల్లో అయితే ఈ యొక్క వర్షాల కారణంగా పూర్తిగా పైనుంచి అయితే మొత్తం అంతా కొండల ప్రాంతం నుంచి అయితే భారీ నీరు రావడంతో కూడా కొన్ని ఇల్లులు అయితే మునిగిపోయే పరిస్థితి కనబడుతుంది. అట్లాగే ఈ యొక్క పూర్తిగా ఈ యొక్క తుఫాన్ అయితే తీరం దాటింది అనుకోవచ్చు. ఈ రోజుకి ఉత్తరాంధ్రలో అల్పతడప వర్షాలు మాత్రమే పడుతున్నాయి, కానీ మధ్యాహ్నానికి అయితే రిలీఫ్ ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. పూర్తి తుఫాన్ అయితే చాలా భారీ తుఫాన్గా మారింది. ఈ యొక్క తుఫాన్ వల్ల మొత్తం విజయవాడ కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి కనబడుతుంది. బీచ్కి అయితే పర్యాటకులు కానీ అలాగే విశాఖ ప్రజలు కూడా బీచ్ పొంగడం చూసి కూడా రావడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా పూర్తిగా లోపల మత్స్యకారులందరికీ వేటకు వెళ్ళిన మత్స్యకారులందరికీ కూడా మూడు రోజుల నుంచి వాళ్ళకైతే చాలా ఎవరు వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా ఆంక్షలు వేసినా సరే ఇప్పటికీ కూడా ఎవరైతే బోటు బోటు మీద మత్స్యకారులు చిన్న చిన్న పడవల మీద ఎవరైతే మత్స్యకారులు పూర్తిగా ఎట్లాంటి యొక్క చేపల వేటలకు వెళ్తారో వాళ్ళందరినీ కూడా రెడ్ జోన్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఎవరు కూడా రేపటి వరకు కూడా మత్స్యకారులు ఎవరు ఈ యొక్క పడవలతో పాటు ఎవరు చేపల వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం అది జరుగుతుంది. అయితే మొత్తానికి ఈ యొక్క భారీ వర్షాలు, ఈ యొక్క తుఫాను ఏదైతే తుఫాను తీరం దాటడంతో కూడా పూర్తి విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా మూడు రోజుల తర్వాత బీచ్కి అయితే రావడం జరుగుతుంది. మొత్తం అంతా మన విజువల్స్లో కూడా చూడొచ్చు. భారీ వర్షాలు కారణంగా తుఫాన్ అయితే చాలా మూడు రోజులు కూడా నాన్ స్టాప్గా ఇక తుఫాన్ రావడంతో కూడా ప్రతి ఒక్క రోడ్లు అయితే జలమయమైపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎన్టీఆర్ జిల్లా, పల్ పల్నాడు, అలాగే గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో అయితే పూర్తిగా ఈ యొక్క తుఫాను ఎఫెక్ట్ అంటే ఈ యొక్క రెండు రేపటి వరకు కూడా ఉండొచ్చు అంటూ కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క తుఫాన్ అయితే ఇంకా telangana ప్రాంతాలకైతే వెళ్ళే అవకాశం కనబడుతుంది. రేపటి నుంచి అయితే telangana ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఎక్కువగా ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ ఉండబోతుంది. ఇక భారీ వర్షాలు ఉండబోతున్నాయి అంటూ కూడా తెలుస్తుంది. అయితే ఓవరాల్గా మనం చూస్తున్నాం చాలా ఈ యొక్క మూడు రోజులు మూడు రోజులు కూడా భారీ వర్షాల కారణంగా కూడా ప్రజలందరూ చాలా రోడ్లపై వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. మొత్తం అంతా అన్ని దిక్కుల కరెంట్లు కూడా పోయే పరిస్థితి కనబడుతుంది. భారీ తుఫాన్ చాలా భారీగా కూడా ఈ యొక్క తుఫాన్ రా రావడం అయితే జరిగింది.
తీరం దాటిన సమయంలో కూడా ప్రతి ఉత్తరాంధ్రలో ప్రతి దిక్కల కూడా తీరం దాటిన సమయంలో తుఫాను చాలా భారీ వర్షాలు అయితే పడడం జరిగింది. పెద్ద పెద్ద గాలులు కూడా రావడం అయితే జరిగింది. మొత్తం అంతా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ ఉండబోతుంది, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో అయితే తుఫాను ఎఫెక్ట్ రాత్రి అయితే ఉండబోతుంది. అయితే ఓవరాల్గా telangana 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 రాష్ట్రానికి కూడా ఈ యొక్క రేపటి నుంచి అయితే ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ ఉండబోతుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనం విశాఖపట్నం విశాఖపట్నం బీచ్లో ఏదైతే ఈ యొక్క ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారులందరూ కూడా వేటకు వెళ్ళడానికి వెళ్తున్న మత్స్యకారులందరికీ కూడా ఎవరైతే ఈ యొక్క వాతావరణ శాఖ అధికారులు ప్రతి ఒక్కరూ కూడా మత్స్యకారులందరికీ ముందస్తు జారీలు చేయడం జరిగింది. ఎవరు వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా రెండు మూడు రోజుల వరకు ఎవరు వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా ఈ యొక్క వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇప్పటికీ ఉమ్మడి విశాఖ జిల్లా కానీ ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో ఈ మూడు జిల్లాల్లో అలపా తడప వర్షాలు మాత్రమే ఉన్నాయి. ఎటువంటి భారీ వర్షాలు కూడా లేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికీ వర్షాలు ఎటువంటి లేకుండా కూడా ప్రజలందరూ రోడ్డు మీద కూర్చే పరిస్థితి కనబడుతుంది. ఇది వాతావరణ శాఖ అప్డేట్స్. కెమెరామ్యాన్ సోమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.